అల్లూరు పట్టణంలో పహల్గాం భారతీయుల అమాయకుల భారతీయుల పైన పాకిస్తాన్ ముష్కరులు చేసిన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ నిరసన ర్యాలీ చేపట్టాము.
ఉగ్రముఖలను కూకటివేళ్లతో సహా పెకలించాలి. ఉగ్రముఖలు ఎక్కడ దాగి ఉన్నా వారిని వెలికితీసి కూకటివేళ్లతో సహా పెకలించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం Aluru Koneti సెంటర్లో హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఉగ్రదాడులకు నిరసనగా ర్యాలీ చేపట్టారు. అభంశుభం ఎరుగని అమాయకులను బలిగొన్న పాక్ ఉగ్ర చర్యలను నిరసిస్తూ కార్యక్రమాన్ని చేపట్టారు. వారు మాట్లాడుతూ అమాయకులపై ఉగ్రదాడులు చేయడం పిరికిబంద చర్య అని, ఇటువంటి ఉగ్రముఖలను సమూలంగా నాశనం చేసే విధంగా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు. మరో దఫా ఇటువంటి చర్యలకు పాల్పడాలంటే వెన్నులో వణుకు పుట్టేలా వారిపై కఠిన చర్యలను ఉండాలని డిమాండ్ చేశారు. ప్రపంచంలో ఏ ముస్లిం దేశం కూడా ఇటువంటి ఘాతుకానికి ఒడిగట్టడం లేదని, ఒక పాకిస్తాన్ మాత్రం ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతుంది, ఉగ్రముఖలను పెంచి పోషిస్తుంది. అటువంటి పాకిస్తాన్ను భూస్థాపితం చేయాలని వారు ఆగ్రహవేశాలతో పేర్కొన్నారు. అల్లూరు ప్రధాన రహదారిలో ర్యాలీగా చేపట్టి కొవ్వొత్తుల నిరసనను ప్రదర్శించారు.
ఈరోజు అల్లూరు పట్టణంలో పహల్గాం భారతీయుల అమాయకుల భారతీయుల పైన పాకిస్తాన్ ముష్కరులు చేసిన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ నిరసన ర్యాలీ చేపట్టాము. ఈ నిరసన కార్యక్రమంలో అన్ని హిందూ సంఘాలు, భారతీయులందరూ పాల్గొన్నారు. అమాయకులైన పర్యాటకులు ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఆహ్లాదంగా గడపాలని వాళ్ళు అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళని క్రూరంగా మీరు ఏ మతం అని చూసి అడిగి అడిగి మరీ చంపడం చాలా దారుణం వేసింది. ఈ దుర్మార్గమైన విషయాన్ని ప్రపంచ దేశాలతో పాటు అన్ని మతాల వారు దీన్ని ఖండించి ఆ తీవ్రవాదాన్ని మొత్తాన్ని శాశ్వతంగా నిర్మూలించాలని కోరుకుంటూ ఈ నిరసన ర్యాలీ చేపట్టాము.
కాశ్మీర్లో మొన్న జరిగిన హిందువులపై దాడి అతి క్రూరమైనది, హేయమైనది. ప్రపంచ దేశాలన్నీ ఉగ్రవాదాన్ని ముక్త ఖండంతో ఖండించారు. అటువంటి ఇది ఇప్పుడు వరకు ఎక్కడ జరగలేదు, తర్వాత కూడా జరగకూడదనే మేమందరం విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటున్నాం. తర్వాత పోతే ప్రజలందరూ సుఖంగా అన్ని మతాల వాళ్ళు అందరూ హాయిగా ఉండాలని ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఆ విధంగా చేయడం అది కరెక్ట్ కాదు. అది ఉగ్రవాదాన్ని ముందుగా పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తే కానీ ఈ ఉగ్రవాదం ఈ ప్రపంచంలో అంతం కాదు. ముందు చేయాల్సిన పనులు అంటే అదే పాకిస్తాన్లోనే వాళ్ళ వాళ్ళ ప్రోద్బలంతో జరుగుతున్న కార్యక్రమాలు ఇవి. ఇంక మిగతా ఏ ముస్లిం దేశాలు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడం లేదు. అందువల్ల ప్రతి భారతీయుడు ప్రతి ఒక్కరు దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. జై శ్రీరామ్.
కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన పాకిస్తాన్ ముష్కరులు చేసిన దుశ్చర్య ప్రపంచవ్యాప్తంగా ఖండిస్తున్నారు. ఖండించడం అంటే అది చిన్న విషయం కాదు. ఇంతకుముందు జరిగిన దాడులు ఏంటంటే మిలిటరీ మీద లేకపోతే వాళ్ళ సరిహద్దుల దగ్గర జరిగాయి. ఈసారి పోయిన వాళ్ళు అసలు చాలా అమాయకులైన ప్రయాణికుల మీద ఇది దుర్మార్గమైన చర్య. ప్రపంచంలో ఏ ముస్లిం కంట్రీలో కూడా ఇలాంటి చర్య లేదు, ఒక్క పాకిస్తాన్లో మాత్రమే ఉంది ఈ దుష్ట.